అమ్మ చెప్పండి, బాలికా విద్యకు సంబంధించి ఎలా ఉంది, ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఈరోజు బాలికలకి చదువు చాలా అవసరం. విద్య కొనలేనిది, అమ్మలేనిది. ఒక ఆడ ఒక గృహిణి చదువుకోవడం వల్ల కుటుంబం బాగుపడుతుంది. కుటుంబమే కాదు, దేశం అంతా కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా కానీ అన్ని రంగాల్లో ఆడపిల్లలకి చదువు చాలా అవసరం. ఈరోజు ఒక ఆడపిల్ల చదువుకుంది అంటే కుటుంబ భారం అంతా కూడా మోసి పిల్లల చదువు విషయంలో కానీ, కుటుంబ పోషణ విషయంలో కానీ, భర్త విషయంలో కానీ అన్ని విషయాల్లో చదువుపై అవగాహన ఉండటం చాలా ముఖ్య అవసరం. అదే కాక ఉద్యోగ రంగాల్లో కూడా అన్ని రంగాల్లో కూడా ఆడపిల్లలు ఉండటం అనేది కూడా చాలా అవసరం. చదువు చాలా అవసరం. ఈరోజు ఆడపిల్లలకి మగపిల్లలకి వ్యత్యాసం కూడా ఒకే కుటుంబంలో జరుగుతుంది. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని కాదు. ఈరోజు మగపిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు, ఆడపిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారు. మగపిల్లల్ని ఐఐటి అంటున్నారు, ఆడపిల్లల్ని ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్స్లో చదివిస్తున్నారు. ముందుగా విద్యలో చాలా మార్పులు అవసరం, కుటుంబంలో కూడా చాలా అవసరం. ముందుగా మా అబ్బాయి అమ్మాయి అనే తేడా వివక్ష లేకుండా తల్లిదండ్రులు కానీ బయట చూసే సమాజం కానీ అన్ని విషయాల్లో కూడా సమానంగా అన్నప్పుడు చదువు విషయంలో ఒకటి తేడా చూపిస్తున్నారు. మరి అదేవిధంగా మగపిల్లగాడు చదువుకుంటే కూడా కుటుంబం బాగుపడుద్ది, మరి ఆడపిల్ల చదువుకుంటే కూడా కుటుంబాన్ని బాగుంటుంది. ఈ రోజుల్లో మగపిల్లగాడు చదువుకుంటే కుటుంబ పోషణకి ఆర్థికంగా అన్నీ చేయూతనిస్తాడని మగపిల్లవాడని భావించి మగవాడు మనవాడు కుటుంబ అభివృద్ధి కోసం వంశాభివృద్ధి కోసం మగపిల్లలకి ఆడపిల్లలకి వివక్ష చూపించే సమాజం మారాలి. అదేవిధంగా వివక్షలో కూడా మగపిల్లగాడైతే ఎక్కడైనా చదివిస్తున్నారు. ఈరోజు ఆడపిల్లల్ని అవుట్ ఆఫ్ పంపాలన్నా కానీ భయపడుతున్నారు. అదే మధ్యతరగతి కుటుంబీకులు అయితే మరీ ఆడపిల్లల్ని చదువు విషయంలో పక్కన పెట్టి ఇంటి పనికనో ఎక్కడో ఆర్థిక ఆర్థిక స్వావలంబన కోసం కూడా ఆడపిల్లల చదువు విషయంలో చాలా వెనకబడుతున్నారు. మరి అదేవిధంగా ఈరోజు ఆడపిల్లల్ని చదివిస్తే అన్ని రంగాల్లో ముందంజలో ఉండేది కూడా ఆడపిల్లలే. మరి విద్యారంగంలో కానీ చదువు చదువు విషయంలో ఒక ఆడపిల్లని వెనక్కి లాగడం వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి. మరి అదేవిధంగా ఆడపిల్లే కానీ అనుకుంటే ఈరోజు భావితరాలకు కూడా ఆడపిల్లే అన్ని రంగాల్లో కూడా మరి అభివృద్ధి చెందిన ఆడపిల్లని వెనకంజ వేయటం అనేది చాలా మారాలి, సమాజం మారాలి. ప్రభుత్వ దృష్టిలో కూడా ఆడపిల్లలకు కూడా ఆకాశంలో సగం అవకాశంలో సగం అంటున్నారు, కానీ ఆడపిల్లలకి ఎక్కడా న్యాయం జరగట్లేదని నేను తెలియజేస్తున్నాను.